రాష్ట్ర మంత్రిగా గడ్డం వివేక్ వెంకటస్వామి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా పెద్దపల్లి పార్లమెంట్లో పర్యటిస్తున్నారు. ఒకసారి ఇక్కడ మనతో పాటు మంత్రి వివేక్ వెంకటస్వామి ప్రధాన అనుచరులు మనతో పాటు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇక్కడ మొట్టమొదటిసారిగా మంత్రిగా అవకాశం వచ్చింది, ఎట్లా వస్తారు?
ఈరోజు తెలంగాణలో వివేక్ వెంకటస్వామి గారికి మంత్రి పదవి రావడం, ఈరోజు నిజమైన స్వాతంత్రం తెలంగాణలో వచ్చినందుకు చాలా గౌరవపడుతున్నాము. ఎందుకంటే ఆ రోజు కేసీఆర్ గారు దళితుని ముఖ్యమంత్రిని చేస్తా అన్న నిదానం తీసుకొచ్చిండు, కానీ దాన్ని ఎట్టకేలకు మట్టిలో తుంగలో తొక్కేశాడు. కానీ ఈరోజు అదే కాంగ్రెస్ గవర్నమెంట్లో తెలంగాణలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి కాకా వివేక్, కాకా కుటుంబం నుంచి వచ్చినటువంటి కాకా తనయుడు వివేక్ వెంకటస్వామి గారు ఈరోజు పదవిలో ఉన్నా లేకున్నా ఈ పెద్దపల్లి పార్లమెంటు ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ, యావత్ తెలంగాణ ప్రజలకు అందుబాటులో ఉంటూ నిత్యం ప్రజల కోసం శ్రమించే వ్యక్తి అనేటువంటి వివేక్ వెంకటస్వామి గారికి ఈరోజు మంత్రి పదవి రావడం శుభసూచకం. ఆయన చేసిన పనులు అంతో ఇంతో కాదు. సింగరేణి కాక చేసిన పనుల్లో సింగరేణి పెన్షన్ కోసం కానీ కొట్లాడిన తత్వంలో ఆయన తనయుడు ఈరోజు గడ్డం వంశీకృష్ణ గారు కూడా మేము పార్లమెంట్లో గెలిచి పెద్దపల్లి పార్లమెంటు ప్రజలకు అందుబాటులో ఉంటూ నిత్యం అవసరాల కోసం ఇటు ఉన్న మా అన్న వివేకన్న గారికి మంత్రి పదవి రావడం చాలా ఆనందకరం. ఈరోజు పెద్దపల్లి పార్లమెంటుకు నిజమైన స్వాతంత్రం, నిజమైన హక్కుల గురించి కొట్లాడి చాలా ఎల్లవేళలా అన్ని రకాలుగా సేవ చేస్తాడని మేము ఆశిస్తూ
వివేక్ వెంకటస్వామి గారు మొట్టమొదటిగా మంత్రి అయినారు, మొట్టమొదటిగా ఎమ్మెల్యే అయినారు. గత కాకా కార్మిక శాఖ మంత్రి అయినరు, వివేక్ వెంకటస్వామి కార్మిక శాఖ మంత్రి, వాళ్ళ అన్న కార్మిక శాఖ మంత్రి పనిచేసి ఈ సింగరేణి కార్మికులకు ఎలాంటి న్యాయం జరగబోతున్నాడు?
రేపు రాబోయే రోజుల్లో సింగరేణి కార్మికులే కానీ, ఎన్టీపీసీ కార్మికులే కానీ, జైపూర్ మొత్తం పవర్ ప్లాంట్లకు ఉన్న కార్యకర్తల కాంట్రాక్ట్ కార్మికులకు అందరికైనా, ప్రైవేట్ కార్మికుల వారికైనా కూడా ఈరోజు ఎలాంటి ఇబ్బందులు లేకుండా 100% జీతభత్యాలు కానీ వారి హక్కుల కోసం 100% నిత్యం కొట్లాడే వ్యక్తి అటువంటి కాకా వివేక్ వెంకటస్వామి గారికి వచ్చింది కాబట్టి అందరికీ అందుబాటులో ఉంటారని ఆనందం హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు కార్మిక లోకం కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
మొత్తానికి చూసుకున్నట్టయితే కాకా ఫ్యామిలీ నుంచి ఏ పదవి వచ్చినా మాత్రం కార్మికులకు మాత్రం కింది కార్మికులకు మాత్రం న్యాయం జరుగుతుంది. కార్మికుల హక్కుల కోసం పోరాటం చేసే కాకా కుటుంబం ఎప్పటికీ ఇదే విధంగా ఉండాలి. వారి మార్గంలోనే మేము కూడా నడుస్తామంటూ వివేక్ వెంకటస్వామి ప్రధాన అనుచరులు తెలిపారు. కెమెరామెన్ మల్లేష్తో శ్రీనివాస్, ANEWS, Godavari.